ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకుని అభివృద్ధి చెందాలి. హన్మకొండ ఆర్డీఓ రాథోడ్ రమేష్ వైభవంగా ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు అలరించిన సాంస్కృతిక సారథి కళాకారుల ఆటపాట. హనుమకొండ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని హన్మకొండ రెవెన్యూ డివిజనల్ అధికారి ఆర్డీఓ రాథోడ్ రమేష్ అన్నారు. బుధవారం హన్మకొండ పబ్లిక్ గార్డెన్లోని పద్మశ్రీ డాక్టర్ నేరెళ్ల వేణుమాధవ్ కళా ప్రాంగణంలో ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు కార్యక్రమాన్ని సమాచార పౌర సంబంధాల శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలనకు ఏడాది పూర్తి కావస్తున్న సందర్భంగా ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు కార్యక్రమంలో భాగంగా హనుమకొండ పబ్లిక్ గార్డెన్లోని పద్మశ్రీ నేరెళ్ల వేణుమాధవ్ కళా ప్రాంగణంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఆర్డీఓ రాథోడ్ రమేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ విజయోత్సవాలు కార్యక్రమాన్ని ఆర్డీఓ రాథోడ్ రమేష్, హనుమకొండ జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి గంగవరపు వెంకట భానుప్రసాద్ ఇతర అధికారులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన హనుమకొండ ఆర్డీఓ రాథోడ్ రమేష్ మాట్లాడుతూ తెలంగాణ ప్రజల సంక్షేమానికి ప్రభుత్వం 6 గ్యారంటీలను తీసుకువచ్చిందన్నారు. రాష్ట్రంలోని పేదల సంక్షేమానికి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. ఇందులో భాగంగానే ప్రజల సంక్షేమానికి గ్యారంటీలను అమలు చేస్తుందన్నారు. మహిళలు ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణించేందుకు పథకాన్ని అమలు చేస్తుందని, 500 రూపాయలకే వంట గ్యాస్ పథకం అందిస్తుందన్నారు. ఈ సందర్భంగా హనుమకొండ జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి గంగవరపు వెంకట భానుప్రసాద్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పలువురు కళాకారులు, ప్రజలు పాల్గొన్నారు.
అందరూ సద్వినియోగం చేసుకొని మరి మీ మీ కుటుంబాలతో పాటు మీ అందరూ కూడా బాగుపడి అభివృద్ధి చెందాలని ఈ సందర్భంగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు ముగిస్తున్నాను. Thank you very much.
ఇచ్చిన సందేశం బట్టి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రజారంజక పాలనను అందిస్తున్న ప్రభుత్వం మరియు తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ సారథ్యంలో 90 మంది కళాకారులు అంతడుపుల నాగరాజు, చక్రాల రఘుల కళా బృందాలచే, అదేవిధంగా తెలంగాణ సాంస్కృతిక సారథి కళా బృందం
ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడిపోయినటువంటి ఆర్డీఓ గారికి, మరి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి డిపిఆర్ గారికి, వారి బృందానికి, మరి ఇంత చలిలో కొంతమంది అయినా కుర్చీలలో కూర్చున్న మీ అందరికీ భాషా సాంస్కృతిక శాఖ తరఫున స్వాగతం, సుస్వాగతం, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి దాదాపుగా 90 మంది కళాకారులను ఎంబడేసుకొని 33 జిల్లాలు తిరుగుతూ అంతడుపుల నాగరాజన్న ఆట, చక్రాల రగన్న పాటగా 33 జిల్లాలు తిరుగుతూ ఈ సాయంత్రం మరి ఇక్కడికి రావడం జరిగింది. మరి ప్రజా విజయోత్సవాల సభలు అంతడుపుల నాగరాజన్న ఆట మీద, చక్రాల రగన్న పాట మీద మా భుజాల మీద ఎందుకు పెట్టిరంటే, తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారి జన్మదినం నాడు తెలంగాణ ప్రకటన వచ్చింది. అదే రోజున ఈ ప్రజాప్రభుత్వ పాలకునిగా పగ్గాలు చేపట్టినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలనలో మరి ఆడతల్లులకు ఉచిత బస్సు ఇచ్చినాం, అదే విజయోత్సవం. 5 లక్షలున్న ఆరోగ్యశ్రీ బీమాను 10 లక్షలకు పెంచినాం, అదే విజయోత్సవం. 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో రైతన్నలకు అందించినాం, అదే విజయోత్సవం. ఉద్యోగాలు లేక కొట్టుమిట్టాడుతున్న విద్యార్థులకు 15,000 పోలీసు ఉద్యోగాలు ఇచ్చుకున్నాం, అదే విజయోత్సవం. 7,700 స్టాఫ్ నర్సు ఉద్యోగాలు ఇచ్చుకున్నాం, అదే విజయోత్సవం. 2,400 గురుకుల ఉపాధ్యాయుల పోస్టులు ఇచ్చుకున్నాం, అదే విజయోత్సవం. అదేవిధంగా రవాణా రంగంలో మొన్ననే డిఎస్సి ఫలితాల పరంగా అనేక ఉద్యోగాలు ఇచ్చుకున్నాం. ఏడాది గడవ ముందుకే 50,000 కొలువుల జాతర మొదలుపెట్టిన ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి అనుతడుపుల నాగరాజన్న భుజాల మీద పెద్ద బాధ్యత పెట్టి 33 జిల్లాలలో ఈ ప్రజాప్రభుత్వ విజయోత్సవాలను ప్రజలకు వివరించాలని చెప్తే ఈరోజు మీ దగ్గరికి రావడం జరిగింది. భాషా సాంస్కృతిక శాఖ నుండి అనేక పాటలు రాసినాం, కొన్ని మీ ముందు ఉంచబోతా ఉన్నాం. విజయోత్సవం ఇది విజయోత్సవం, ప్రజాప్రభుత్వ అభివృద్ధి విజయోత్సవం. మరి ఇప్పటిదాకా పాటలు పాడిన, గతంలో నాతో పాటు కలిసి పనిచేసిన దాదాపుగా నాకంటే అందరు చిన్నవాళ్ళే తమ్ముళ్లకు చెల్లెళ్ళందరికీ నా యొక్క కళాభివందనాలు తెలియజేసుకుంటూ, విజయోత్సవం ఇది విజయోత్సవం, ప్రజాప్రభుత్వ అభివృద్ధి విజయోత్సవం.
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 6 గ్యారంటీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ,
ఒక్కొక్కటి అమలు చేస్తూ, ఒక్కొక్కటి అమలు చేస్తూ,
6 గ్యారంటీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ,
ఒక్కొక్కటి అమలు చేస్తూ, ఒక్కొక్కటి అమలు చేస్తూ,
అన్నమాట నిలబెట్టుకున్నది ఈ ప్రభుత్వము.
విజయోత్సవం ఇది విజయోత్సవం, ప్రజాప్రభుత్వ అభివృద్ధి విజయోత్సవం.
విజయోత్సవం ఇది విజయోత్సవం. అరే
విజయోత్సవం ఇది విజయోత్సవం, ప్రజాప్రభుత్వ అభివృద్ధి విజయోత్సవం.
ఆహా, వా, చలో. అన్నం పెట్టే అన్నదాత కాకలి మెతుకైనారు, ఆ పన్నా హస్తమై రైతు వెన్ను తట్టినారు.
ఆ పన్నాస్తమై వెన్ను తట్టినారు, ఆ పన్నాస్తమై రైతు వెన్ను తట్టినారు.
అన్నం పెట్టే అన్నదాత కాకలి వెతుకైనారు, ఆ పన్నా హస్తమై రైతు వెన్ను తట్టినారు.
ఆ పన్నాస్తమై రైతు వెన్ను తట్టినారు, ఆ పన్నాస్తమై రైతు వెన్ను తట్టినారు.
ఏకకాలముల 2 లక్షల రుణమాఫీ చేసి,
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 రైతే రాజన్న మాట, రైతే రాజన్న మాట నిజం చేసే ప్రభుత్వం విజయోత్సవం, ఇది విజయోత్సవం.
విజయోత్సవం ప్రజాప్రభుత్వ అభివృద్ధి విజయోత్సవం, విజయోత్సవం ఇది విజయోత్సవం, ప్రజాప్రభుత్వ అభివృద్ధి విజయోత్సవం.
అరే ఆహా ఆహా 200 యూనిట్ల కరెంటు చితమిచ్చిన ఖాళీ జాగా ఉంటే 5 లక్షలిస్తామన్నారు.
ఖాళీ జాగా ఉంటే 5 లక్షలు ఇస్తామన్నారు, ఖాళీ జాగా ఉంటే 5 లక్షలు ఇస్తామన్నారు.
200 యూనిట్ల కరెంటు చితమిచ్చిన రెండు జాగా ఉంటే 5 లక్షలిస్తామన్నారు.
ఖాళీ జాగా ఉంటే 5 లక్షలు ఇస్తామన్నారు, ఖాళీ జాగా ఉంటే 5 లక్షలు ఇస్తామన్నారు.
10 లక్షల ఆరోగ్యశ్రీ పథకం ఇచ్చినారు.
10 లక్షల ఆరోగ్యశ్రీ పథకం ఇచ్చినారు,
ఆహా, 10 లక్షల ఆరోగ్య శ్రీ పథకం ఇచ్చినారు.
10 లక్షల ఆరోగ్యశ్రీ పథకం ఇచ్చినారు.
1200న్న గ్యాసు, 1200న్న గ్యాసు 500కిస్తున్న విజయోత్సవం.
ఇది విజయోత్సవం, ప్రజాప్రభుత్వ అభివృద్ధి విజయోత్సవం, విజయోత్సవం ఇది విజయోత్సవం, ప్రజాప్రభుత్వ అభివృద్ధి విజయోత్సవం.
అరే.